Hello everyone, welcome back to my channel Pallavi with Gaana. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అదేంటంటే మిరియాల rasam. ఈ మిరియాల rasam అనేది చలికాలంలో చాలా బాగుంటుందండి, మన త్రోట్కి చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. సో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని నానబెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఈ రసంలోకి rasam powder అయితే రెడీ చేసుకుంటున్నాను. దానికోసం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని అందులో ఒక స్పూన్ ధనియాలు, నెక్స్ట్ ఒక స్పూను జీలకర్ర, నెక్స్ట్ 4 ఎండుమిర్చి, ఒక స్పూన్ మినప్పప్పు అండ్ ఒక స్పూన్ కందిపప్పు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా రోస్ట్ చేసుకోవాలి క్రిస్పీగా. ఇలా రోస్ట్ చేసుకున్న దాన్ని మిక్సీలో వేసుకుని మంచిగా పౌడర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ రసంలోకి తాలింపు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చి కూడా ఇందులోనే యాడ్ చేసుకుని నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటోస్ కూడా యాడ్ చేసేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి చింతపండు, అది గుజ్జు సపరేట్ చేసుకుని ఆ రసాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుని ఇంకొంచెం మనకు తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకుని ఇది మంచిగా మరగనివ్వాలి. ఇది కొంచెం బాయిలింగ్ స్టేజ్కి వచ్చాక ఇందులో ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ మీరు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకుని మొత్తం అన్నీ ఒకసారి కలుపుకొని మంచిగా మరగనివ్వాలి. ఇలా మరిగే స్టేజ్కి వచ్చిన తర్వాత ఇందులో కొంచెం నేను ఇది మిరియాల పొడిని మిరియాలు రోస్ట్ చేసేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను, అందుకే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. లేకపోతే మీరు ఇలా లేకపోతే మిరియాలని మనం ఈ పౌడర్ చేసుకున్నాం కదండి, అందులోనే మిరియాలు కూడా యాడ్ చేసుకుని దాంతోపాటే పౌడర్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. సో అందుకే నేను ఇక్కడ పౌడర్ని సపరేట్గా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం మిక్సీ పట్టుకున్న రా పొడి కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుని ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని
మంచిగా మరగనివ్వాలండి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి, అంతే.
మిరియాల rasam అనేది రెడీ అయిపోయింది. సో దీన్ని వేడివేడిగా ఉన్నప్పుడే మనం సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Bye guys.